వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులను ఆదుకుంటాం. కటింగులు లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తాం. రైతులు ఆధైర్యపడవద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది. రైతన్నలకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు భరోసా. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సోమాజిగూడ డివిజన్ ఎల్లారెడ్డిగూడలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో రాస్తారోకో. సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని demand. Peddapalli India mission high స్కూల్లో ఈ నెల 7, 8, 9 తేదీల్లో రాష్ట్ర స్థాయి ఖోఖో టోర్నమెంట్. జిల్లా యువజన క్రీడల అధికారి సురేష్. చిలుకు ద్వాదశి సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతం. కడెం ప్రాజెక్టులో పడి జూలపల్లి మండలానికి చెందిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు గల్లంతు. పెద్దాపూర్ ఐకేపీ సెంటర్లో రైతుల పడిగాపులు, ధాన్యం కొనుగోలు చేయాలని విజ్ఞప్తి. రేపటి నుంచి 11వ తేదీ వరకు గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యంపై స్పెషల్ డ్రైవ్. పెద్దపల్లి మండలం భోజన్నపేట గ్రామంలో మట్టి చెత్త చెదారంతో కూడుకుపోయిన మురికి కాలువ, మురికి నీరు పారేదెట్ట అంటున్న గ్రామస్తులు.